Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. నిజానికి ఇక్కడితో సుందరకాండ పూర్తయింది. మానసి అంటే మానసికోపాసన పూర్తయింది. లలితా స్వరూపంగా సీతా సాక్షాత్కారమైంది. ఇక్కడి దర్శనాన్ని కలిగించడం, ఆ ఆనందాన్ని స్వామి అనుభవించటం, ఈ రెండు విషయాల్ని వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణ సుందరకాండలోని పదిహేను పదహారు సర్గల్లో నిక్షిప్తం చేశారు. ఈ పదిహేను పదహారు సంఖ్యలు శ్రీ విద్యా విషయంలో ఆ తల్లిని గురించి చెప్పే పంచదశి షోడశ వి షోడశ విద్యలకు ప్రతీకలు. ఆ విద్యా దర్శనం లలితా దర్శనమే. ఈ సర్గల్లో సీతా దర్శనం లలితా దర్శనమే. అందుకని సుందరకాండానంతను సుందరకాండానంతను పారాయణ చేసే అవకాశం లేనివారు పదిహేనవ సర్గ చివరి వరకు చేసినా సుందరకాండ పారాయణ చేసిన ఫలితం దక్కుతుంది. పదిహేను పదహారు సర్గలను పారాయణ చేసినా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. పారాయణ చేసేటప్పుడు ఈ భావన మాత్రం ఉండాలి. అటువంటి సీతను చూసిన స్వామికి కంటనీరు పెట్టుకుని ఏడ్చాడట. మహర్షి ఏడ్చాడని అనలేదు, ఏడుస్తున్నట్లున్నాడట. ఇది భగవద్దర్శనమైన తరువాత స్థితి. ఇది ఏడుపు కాదు, అవ్యక్తానందం. అందుకే కంట వెంట బాష్పములు. ఇక్కడ భ్రాంతి లేదు. భ్రాంతిలో గతులు స్వస్థితు స్వస్థతిలు, భ్రాంతిలో గంతులు, స్వస్థితిలో ఆనందం. ఇప్పుడు స్వామి స్థితి ఇది. లక్ష్మణునకు గురువైన రామచంద్రమూర్తికి ప్రియురాలైన సీతాదేవి దుఃఖం వలన ఆర్తురాలైతే కాలం దాటరానిది కదా, దానికి అందరూ లొంగవలసినదే కదా. ఇక్కడ వినీతుడైన అంటే సామీప్యమును పొందిన పొంది ఉన్న శేషలక్షణం కల లక్ష్మణునకు గురువైన అంటే ప్ర పరబ్రహ్మతత్వమైన శ్రీరామునకు గురుప్రియ అత్యంతము ఇష్టురాలైన పరాశక్తి రూపమైన సీత అని భావము. అట్టి తల్లియే దుఃఖార్తి అయింది. దుఃఖార్త అయితే అంటే కాలేదని భావం. ఇది బాధ, ఇది ఆనందం, ఈ రెంటి యందు బాష్పములు. సరే, ఆలోచిస్తున్నాడు, నిజాలు తెలుస్తున్నాయి. ఈమె వలన కదా మహావీరుడైన వాలి మరణించాడు. ఈమె వలన కదా చతుర్ చతుర్దశ సహస్రకమైన సైన్యంతో ఖరదూషణాదులు మరణించారు. ఈమె నిమిత్తంగానే కదా సుగ్రీవునకు వానర దుర్లభమైన ఐశ్వర్యప్రాప్తి కలిగింది. అంతెందుకు, విశాలాక్షి నమః అని లలితాస్తుతి అంటే తన కటాక్షమునకు పాత్రము కాదగిన వాడు ఎక్కడ ఉన్నా తన దృష్టిని అంతవరకు ప్రసరింపజేసి దృ దృజ్ఞా దృజ్ఞాత్రమును చేతనే వాని రక్షించున్నది. కనుకనే ఈమె అనుగ్రహం వలననే కదా నదా నదీపతి అయిన సాగరుణ్ణి నేను దాటేను, లేకుంటే ఇది నా ప్రజ్ఞ అనుకున్నాడు. అందుకే అక్కడ సురసను చూసి దాక్షాయణి నమోస్తుతే అన్నాడు. అంటే ఇంతమందిని ఇంతమంది ఆ తల్లిని ఉపాసించిన వాళ్లే అన్నమాట. అందుకే ఇందులో కొంతమందికి సామాన్య జనదుర్లభమైన మరణప్రాప్తిని కలిగించింది, మరికొంతమందికి మహావీర దుర్లభమైన ఐశ్వర్య ప్రాప్తిని కలిగించింది, మరికొంతమందికి నరదుర్లభమైన అద్భుత కార్యనిర్వహణ సౌభాగ్యాన్ని కలిగించింది. మహాలక్ష్మి రూపమైన ఈ తల్లి అనుగ్రహం ఎన్ని విధాల్లో ఎన్ని విధాలో కదా అనుకున్నాడు. అందుకోసం గతస్మరణ చేశాడు. అటువంటి తల్లి భూదేవి వంటి సహనముతో, పద్మముల వంటి నేత్రములతో అందమైన ఈ స్వరూపము రామలక్ష్మణులచే రక్షింపదగినది రక్షింపదగినది కదా. ఈనాడు వికృతే వికృతే లక్షణములైన రాక్షస స్త్రీల చేత ఈ వృక్షమూలంలో రక్షింపబడుతున్నది కదా అనుకున్నాడు స్వామి. అది కదా సీతాదేవి అసలు స్థితి అలా కనబడింది. వాల్మీకి మహర్షి ఒకసారి ఆంజనేయ స్వామి చూపుతో ఆ తల్లి మన ఆ తల్లిని మనకు చూపెడతారు. మరొకసారి సామాన్యులమైన మనం చూసే చూపుతోనే మనకు చూపెడతారు. ఒకసారి కరి ఒకరిచే రక్షింపబడుతున్న బడుతున్నట్లుండే సీత మరొకసారి మరొకరిచే రక్షింపబడుతున్నట్లుంటుంది. దీనికంతటికీ కారణం క్షితిక్షమా క్షితిక్షమాలక్షణం. ఆ సహనముందే ఎవరైనా ఎవరి చేతనైనా రక్షింపబడతారే కానీ ఇబ్బంది పడరు. ఇలా ఆమె సామర్థ్యానికి ఆశ్చర్యపోతాడు. ఇటువంటి భార్య కోసం ఆయన అలా ఉండటం ఎంతో ఉచితమని రామచంద్రమూర్తిని ప్రశంసిస్తాడు. ఇలా ఉండగా అంతవరకు ప్రకాశిస్తున్న చంద్రుడు అస్తమయాన్ని పొందుతున్నాడు. అంతవరకు స్వామిని స్నేహ లక్షణంతో చ తన చల్లని కిరణాలతో సేవించాడు. ఇప్పుడు అస్తమిస్తున్నాడు. అస్తమించడంలో కూడా సాచీవ్యమే, అంటే స్నేహలక్షణమే. ఇంతవరకు స్వామికి స్నేహితుని వలె మార్గదర్శకం చేశాడు, సుఖాన్ని ఇచ్చాడు. ఇక ముందు జరగబోయే రావణాగమనం వలన స్వామి రావణునకు కనిపించకుండా చీకటిని కల్పించాడు. చంద్రునితో సాచీవ్యమేమిటి అంటే శ్రీ విద్యోపాసకుల్లో చంద్రుడు కూడా ఒకడు, స్వామి దానికి సంబంధించిన వాడు. అందువలన ఇద్దరికీ సాచీవ్యం. సరే, చంద్రాస్తమయం అయ్యింది, తెల్లవారుజామవుతున్నది. అది బ్రహ్మీ ముహూర్తకాలం, బ్రహ్మఘోష వినబడే కాలం. రావణుడు నిద్రలేచాడు.
బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవటం మంచి లక్షణం. లేవగానే సీత జ్ఞాపకం వచ్చింది. సర్వకాలికంగా వానికి సీతాధ్యాసే కదా. సరే, దేవేంద్ర గంధర్వ స్త్రీలతో బయలుదేరినట్లు సువర్ణ దండాలతో ప్రకాశించే కాగడాలు విరజిమ్ములను పట్టుకొని సుకుమారంగా వెన్నంటే అంగనాసతము వారి కాంచి నినాదాలు, నూపుర నూపుర నిశ్వాసాలు నిస్వానాలు వృక్షశాఖల్లో ఉండి రావణాగమన వైభవాన్ని స్వామి చూస్తున్నాడు. కామంతో దర్పంతో ఎరిపెక్కిన కండ్లతో ఉన్న రావణుడు సరాసనాలు లేని మన్మధునిలా కనిపిస్తున్నాడు. పైనుండి వల్లెవాటుగా వేసుకుని వస్త్రం అమృత మదనంలో పుట్టిన నురగలా ఉందట. అది లీలగా వ్రేలాడుతూ అనుసరిస్తున్నదట. అలా తారల్లో చంద్రునిలా తేజోవంతుడైన తేజోవంతుడై కరదీపికల వెలుగులో ప్రకాశిస్తున్న రావణుని స్వామి చూశాడు. సీతాదేవి చూసింది. తుఫాన్ గాలికి అరటి చెట్లా వణికిపోతోంది. ఏడుస్తున్నది. తొడలతో పొట్టను కప్పుకున్నది. చేతులతో స్తనాలను కప్పుకున్నది. ముడుచుకొని పోయింది. అలా కూర్చుని ఏడుస్తోంది. గర్భస్థ శిశువులా ఉంది. క్షుద్రోపాసకునకు సస్వరూపాన్ని చూపెట్టని దేవతలా ఉంది. ఇక్కడ మళ్ళీ వాల్మీకి మహర్షి పాత మాటనే జ్ఞాపకం చేస్తారు. షడంగ వేద అధ్యయన విద్యావేత్త అయిన రావణుని విద్య ఎలా ముడుచుకొని పోయిందో, ఎలా జారిపోతోందో, వాని తపస్సు వలన లభించిన కీర్తి ఎలా నిపతితమవుతున్నదో ఈ సీతా స్వరూపం తెలియజేస్తోంది. అవమానింపబడుతున్న శ్రద్ధలా ఉందట. శ్రద్ధ అంటే అశక్త్యా బుద్ధి, ఆస్తి అంటే అస్థి అంటే ఉందని నమ్మటం. ఏమిటి అది? ఏమిటి ఉందని? తాను చదువుకున్న వేద విద్య, అందు చదువుకున్న విషయం, దాన్ని నమ్మడమే శ్రద్ధ. నమ్మితే ఏమవుతుంది? ఇటువంటి రీతిని పరస్త్రీ వ్యామోహాదులు పుట్టవు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.